మిషన్. ఇదైతే మొత్తం కంపాక్షన్ చేసే మిషన్ అన్నట్టు. అదైతే చూడుర్రి ఎంత పెద్దగా ఉన్నదో మిషన్ మాత్రం. ఆ వెయిట్ని అయితే మస్తు హైట్ లిఫ్ట్ చేస్తుంది. ఆల్మోస్ట్ ఇది ఒక పెద్ద క్రేన్ లెక్కనే ఉంటుంది అన్నట్టు. కానీ క్రే అక్కడ కనబడుతుంది కదా వెయిట్ది, దాన్ని అయితే లిఫ్ట్ చేసి పైనుంచి కింద పడేస్తుంది అన్నట్టు, ఎత్తేస్తుంది. అట్లా చేసేటల్లా అది ఫుల్ కంపాక్షన్ అవుతుంది. చూసిర్రా అది అయితే ఎట్లా లిఫ్ట్ చేస్తుంది చూడుర్రి. ఇప్పుడు దాదాపు అది ఒక్క ఏం లేకున్నా కానీ ఘోరంగా ఫుల్ టన్నుల వెయిట్ అది. ఇదైతే సౌదీ ఎడార్లు అన్నట్టు. ఎడార్లో మేమైతే క్రూడ్ ఆయిల్ కోసం అయితే కంపాక్షన్ అయితే చేస్తున్నాం అన్నట్టు. కంపాక్షన్ చేసేటప్పుడు ఇంకో ఇట్లాంటి పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ అయితే వాడతాం. అది చూసిరా ఎంత హైనో అంత పైనుండి టన్ వెయిట్ ఉంటుంది కదా, టన్ అది దాన్ని అయితే వెయిట్ దాన్ని పైనుంచి కింద ఎత్తేస్తారు అన్నట్టు. అది చూసిరా ఎంత హైట్లో ఉందో. ఇదైతే చూడుర్రి, అది అంత హైట్ ఉంది కదా, హైట్ నుండి కొన్ని టన్నులే ఉంటుంది. దాన్ని అయితే పైనుండి ఎత్తేస్తే అది ఫుల్ కంపాక్షన్ అయిద్ది అన్నట్టు. అట్లా మొత్తం ఇంకో ఈ ఇసుక ఎడారిని అయితే కంపాక్షన్ అయితే గట్టిగా తయారు చేస్తారు. అందుకోసమని ఇంకో ఈ పెద్ద మిషన్ అయితే వాడతారు అన్నట్టు. అదైతే చూడుర్రి ఎంత పెద్ద ఉందో, అంత హైట్ నుంచి కింద ఎత్తేసే వరకల్లా అది ఎంత హైట్ అని అయితే తెలిసిపోతుంది. అయితే చాలా పెద్ద మిషన్, దీన్ని కంపాక్షన్ కోసం అయితే యూజ్ చేస్తారు అన్నట్టు. మేమైతే ఇక్కడ సైట్లో వర్క్ చేసేందుకైతే ఇంకో ఇట్లాంటి ఇట్లాంటి పెద్ద పెద్ద మిషన్స్ అయితే వాడతాం అన్నట్టు. ఇది మొత్తం ఎడార్లోనే వర్క్ చేస్తాం. ఇది ఏంటంటే ఇంకో ఈ ఉసుక ఎడారి కదా, ఈ ఎడారి మొత్తం అంతా కంపాక్షన్ చేసి ఇక్కడ క్రూడ్ ఆయిల్ కోసం అయితే యూజ్ చేస్తాం అన్నట్టు. క్రూడ్ ఆయిల్ తీస్తానికి, పెట్రోల్ డీజిల్ తీస్తానికి అయితే యూజ్ చేస్తాం అన్నట్టు. అందుకనే ఇట్లాంటి పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ అవన్నీ యూజ్ చేసి ఇదైతే ఫ్లోర్ని అయితే రెడీ చేస్తాం అన్నట్టు. చేసిన తర్వాత ఇక్కడ ఒక రిగ్ వేస్తాం. రిగ్ వేసి క్రూడ్ ఆయిల్ తీస్తాం అన్నట్టు. క్రూడ్ ఆయిల్ తీసి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి ప్లాంట్లకు డిస్ట్రిబ్యూషన్ చేసి తర్వాత ఇవన్నీ సపరేట్ పెట్రోల్ డీజిల్ ఇవన్నీ సపరేట్ అయితే చేస్తాం అన్నట్టు. అందుకని ఇట్లాంటి పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ అయితే వాడతారు. అది చూసారా అక్కడ ఉన్న ప్లేస్లో ఇప్పుడు కంపాక్షన్ అయితే చేస్తానికైతే మిషన్ అయితే వెళ్తుంది అన్నట్టు. చూసారా ఎక్విప్మెంట్ ఎంత పెద్ద ఉందో.
ఇదంతా చూసారా, ఆల్మోస్ట్ మన క్రేన్ హైట్లో ఉంటుంది ఇది. క్రేన్ కంటే ఎక్కువ హైట్ నుంచి అంత హైట్ మీద నుండి ఆ కంపాక్షన్ అయితే ఆ కంపాక్షన్ ముంగట అది ఉన్నది కదా, దాన్ని అయితే పైనుంచి పడేస్తుంది అన్నట్టు. అంత పైనుంచి పడేసే వరకల్లా కింద ఉన్న ఈ ఇసుక భూమి మొత్తం అనేది గట్టిగా అవుతుంది అన్నట్టు. అందుకోసమని కంపాక్షన్ కోసం ఇంగో ఇట్లాంటి మిషన్స్ అయితే వాడతాం మేము. ఇక ఫ్లోర్ అయితే చూడరు, ఇట్లా మొత్తం అంతా ఉసుక ఎడారే. దీంట్లోనే ఈ ఫ్లోర్ను రెడీ చేసేందుకు ఇట్లాంటి కంపాక్షన్ చేస్తాం అన్నట్టు. సేమ్ ఆటోమేటిక్ ఇది క్రేన్ టైపే ఉంటుంది పెద్దగా. అంత హైట్ నుంచి పైనుంచి అయితే పడేస్తాడు వాడు. దీని ఆపరేటర్ అయితే ఫిలిప్పీన్ ఆపరేటర్. చూసారా మొత్తం ఎడారే. ఇట్లా ఎడార్లో అయితే వర్క్ చేస్తాం అన్నట్టు. ఇదైతే మేము ఉండేందుకు షెల్టర్ అన్నట్టు, ఇది రెస్ట్ షెల్టర్ అన్నట్టు. ఈ రెస్ట్ షెల్టర్లోనే టిఫిన్ చేసుడు కానీ బ్రేక్ టైంలో కానీ ఇలా అయితే మేము రెస్ట్ తీసుకుంటాం. మొత్తం అంతా ఎడార్లోనే ఎడార్లోనే వర్క్ అయితే ఉంటుంది సౌదీలో. ఇట్లాంటి ఇట్లాంటి పెద్ద పెద్ద మిషన్స్ తోటి అయితే వర్క్ అయితే నడిపిస్తాం. చూసారా ఎటు చూసినా మొత్తం అంతా ఎడారే ఉంటుంది ఉసుకే. కొన్ని డంప్ ట్రక్స్ డంప్ ట్రక్స్ వాడుతున్నాం, కొన్ని జేసీబీలు బకులు అన్నీ వాడి మొత్తం అంతా సెట్టింగ్ అయితే చేస్తున్నాం అన్నట్టు. ప్రస్తుతం సౌదీ ఎడారి అంతా ఎడారే ఉంటుంది, మొత్తం ఉసుకే తప్ప ఏం కనబడది. ఇక్కడ డంపర్లు కూడా చూసారా, డంప్ ట్రక్లు కూడా ఇంగో ఇట్లుంటాయి పెద్ద పెద్ద టైర్లతోటి. ఇంగో ఇవైతే ఉసుకేలా దిగబడాయి చెయ్యవు మొత్తం ఎట్లాంటి అయినా కానీ ప్లేస్లు అయినా కానీ ఇంగో ఇట్లాంటి డంపర్లు అయితే నడుస్తాయి అన్నట్టు. అసలు దిగబడు అనేదే ఉండదు. అందుకని పెద్ద పెద్ద టైర్లు, ఒక్కొక్క టైర్లు అయితే మనం మనిషి ఎత్తంత టైర్లు ఉంటాయి. అంత పెద్ద టైర్లు గ్రిప్పులు అయితే ఘోరంగా ఉంటాయి. అట్లాంటి టైర్లు యూజ్ చేసుకుంటా వాడతారు అన్నట్టు. ఎందుకంటే నార్మల్ డంప్ ట్రక్స్ వాడితే ఈ ఎడార్ల దిగబడతాయని, అందుకని అట్లాంటి డ్రమ్ ట్రక్స్ అయితే వాడతారు. ఇక ఈ ఏరియాలో అయితే ఇప్పుడైతే మేమైతే ప్రస్తుతానికి అయితే సర్వే చేసినాం. ఇక్కడ కొన్ని రిగ్గు పాయింట్లు అయితే వచ్చినాయి అన్నట్టు మాకు. ఇక్కడ క్రూడ్ ఆయిల్ తీస్తానికైతే మాకు సర్వే చేసి పర్మిషన్ అయితే ఇచ్చారు. అందుకనే ఈ ఫ్లోర్ని అయితే రెడీ చేస్తున్నాం. ఫస్ట్ దీన్ని ఏంటంటే మొత్తం కంపాక్షన్ రెడీ చేసుకుంటాం అన్నట్టు. కంపాక్షన్ రెడీ చేసుకొని గట్టి భూమి అయినాక రిగ్ వేస్తాం అన్నట్టు. బోరు బోర్ వేసి తర్వాత దానికి సంబంధించిన పైప్ లైన్స్ అవన్నీ కనెక్షన్ ఇస్తాం అన్నట్టు. ఈ ఫ్లాట్ చేస్తాక ఇట్లా ఇట్లా పెద్ద పెద్ద మిషన్స్ అయితే వాడతాం.
ఇక్కడ దూరంలో అయితే సిటీ అయితే ఉన్నది చూసారా. పక్క పొంటి సిటీ ఉంటుంది, దాని పక్క పొంటి మొత్తం ఎడారే ఉంటుంది. ఆల్మోస్ట్ ఎడార్లనే ఇండ్లు కట్టుకోండు కానీ ఇలా వర్క్ కానీ మొత్తం అంతా ఎడార్లనే నడుస్తుంది అన్నట్టు. ఈ ఎడారి భూమినే ఈ రంబల్ అంటే ఉసుకే తీసేసుకుంటా వీళ్ళు మట్టి అట్లాంటి ఇట్లాంటివి పోసుకుంటా ఇండ్లు కట్టుకోడు, రోడ్స్ చేసుడు అంతా ఎడార్లనే నడుస్తుంది. అంతా ఎడారే ఉంటుంది ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా కానీ. ఇదైతే మా రెస్ట్ షెల్టర్ అన్నట్టు. ఇవైతే వాటర్ అయితే పెట్టుకున్నాం. ఇవి ఇప్పుడైతే ఎండలు అయితే ఫుల్ ఎండలు కొడుతున్నాయి, అందుకని ఇవైతే కూల్ వాటర్ అయితే ఈ కూలర్స్లలో వాటర్ అయితే పెట్టేసుకుంటాం. ఐస్ అయితే వేసుకున్నాం ప్రస్తుతానికైతే. ఐస్ వేసుకున్నాం. ఇట్లాంటి షెల్టర్స్లో అయితే బ్రేక్ టైంలలో రెస్ట్ తీసుకోవడానికి కానీ తినడానికి కానీ ఇంకో ఇట్లాంటి షెల్టర్స్ అయితే ఉంటాం అన్నట్టు. ఇవైతే ఇంకో ఒక టూ త్రీ డేస్ నుంచి గాలి అయితే బాగా పెట్టింది ఇక్కడ. మొత్తం సౌదీలో బీభత్సమైన గాలి పెట్టింది, అందుకే మొత్తం అంతా చినిగిపోయింది గాలికి తట్టుకోలేక. ఇట్లాంటి షెల్టర్లల్లా మేమైతే ఉంటాం అన్నట్టు. అంటే ఎప్పుడు ఇక్కడనే ఉండము, బ్రేక్ టైంలలో తినడానికి ఇట్లా ఇట్లాంటి షెల్టర్స్ అయితే అరేంజ్ చేస్తారు. గల్ఫ్లో పరిస్థితి అయితే ఇట్లా ఉంటుంది. టెంపరీగా ఇప్పటి మందం యూజ్ చేసుకుంటానికైతే ఈ షెల్టర్ని అయితే చేసుకున్నాం. ఈ ఎడారిలోనే వర్క్ ఉంటుంది కాబట్టి అక్కడ అక్కడ ఎక్కడ కొంతమంది you work చేసినాకైతే ఇట్లాంటి షెల్టర్లు అయితే వేసుకుంటాం అన్నట్టు. ఈ షెల్టర్లు వేసుకుని ఇంకో సేఫ్టీకి సంబంధించిన ఈ బోర్డ్స్ ఇవన్నీ అన్నీ పెట్టేసుకొని ప్రికాషన్స్ అన్నీ సేఫ్టీ ఇస్తారు అన్నట్టు. ఇక వర్క్ అయితే మొత్తం మాకైతే ఎడార్లోనే ఈ ఎండ ఉంటుంది పని అయితే. ఇది విండి సాగ్ అన్నట్టు, గాలి ఎటు సైడ్ ఉంటే గాలి ఎటు సైడ్ పోతుంది అన్నది మనకైతే ఇంకో ఇది షో చేస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఎప్పుడైనా గ్యాస్ ఒకటి ఒకటి లీక్ అని అనుకోర్రి, ఈ విండి సాగుని చూసి మనమైతే వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ అప్పుడు గ్యాస్ లీక్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. వాటర్ ట్యాంకులు చూడరు, ఇక్కడ వాటర్ ట్యాంక్ ఎట్లుందో. మన ఓల్డ్ మోడల్ లెక్క ఉంటాయి సేమ్ వెహికల్స్ అన్ని దాదాపు.
మొత్తం అంతా ఎడారే, ఎక్కడ చూసినా ఎడారే ఉంటుంది. అక్కడ దూరంగా ఒక సిటీ అయితే ఉన్నది, అది కూడా ఎడారే. కానీ మొత్తం అంతా ఫ్లాట్ చేసి ఆడ సిటీ అంటే ఇండ్లు అయితే కట్టుకున్నారు. ఒక హైవే రోడ్ కూడా ఉన్నది అన్నట్టు. ఇక రోడ్ పక్కన అంతా ఎక్కడ చూసినా అంతా ఎడారే. సౌదీ అంటేనే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఎడారే ఉంటుంది, ఎక్కడో ఇండ్లు ఉంటాయి అన్నట్టు. మన ఇండియా లాగానే ఇది కూడా పెద్ద కంట్రీ, కానీ మన దగ్గర ఇల్లు ఎక్కువ ఉంటాయి, ల్యాండ్ తక్కువ ఉంటుంది. వీళ్ళదైతే మొత్తం అంతా ఎడారి ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అక్కడ నుంచి వస్తున్నాయి కదా డంప్ ట్రక్స్లు, అవి వీటితో అయితే ఇప్పుడు నేనైతే వర్క్ చేపిస్తున్నా. వీటిని తీసుకొచ్చి ఒక ప్లేస్లో ఓపించి ట్రిప్స్ అయితే ఓపిస్తున్నాం అన్నట్టు. ఆ ట్రిప్స్ ఓపించి ఇట్లా ఫ్లోర్ అయితే ఫ్లాట్గా రెడీ చేస్తున్నాం. ఆ ఫ్లాట్గా రెడీ చేయించిన తర్వాత మేమైతే బోర్లు రిగ్ చేస్తానికైతే ఫస్ట్ అయితే ఫ్లోర్ అయితే ఫ్లాట్గా గట్టిగా ఉండాలి కదా, అందుకోసమే అవి అయితే రెడీ చేస్తున్నాం అన్నట్టు. అవి అక్కడ నుంచి అయితే వస్తున్నాయి డ్రమ్ ట్రక్స్. ఆ డ్రమ్ ట్రక్స్ అయితే ఎక్కడ కూడా అవి అయితే దిగబడాయి. ఇవైతే నార్మల్ డ్రమ్ ట్రక్స్, ఇవి ఓన్లీ రోడ్ల పైన నడుస్తాయి. ఇటువంటి ఉసుకెళ్ళాలని అయితే ఇవైతే నడచడానికి అయితే ఛాన్స్ లేదు. ఈ పక్క పండి ఇక్కడ రోడ్డు పోసినాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇటువంటి ప్లేస్లలో ఉసుకెళ్ళని అయితే మాత్రం ఈ డ్రమ్ ట్రక్లు అయితే నడాయి. అందుకనే అటువంటి పెద్ద పెద్ద డంప్ ట్రక్స్ వేరే డంపర్స్ ఉంటాయి అన్నట్టు. ఆ డంపర్స్ అయితే మేము యూజ్ చేస్తాం. ఆ డంపర్స్ ఏంటంటే ఎంత ఉసుకు ఉన్నా కానీ ఎంత బురద ఉన్నా కానీ, అంటే ఇక్కడ బురద ఏమి ఉండదు, కరువు కాలం లెక్కన ఉంటుంది ఎప్పుడు. కానీ ఎంత పెద్ద ఉసుక అయినా కానీ ఎంత మట్టి అయినా కానీ దిగబడే ఛాన్సే ఉండదు. వీటిలోనైతే సపరేట్ ఇంకో ఈ ఎడారిలో వర్క్ చేస్తానికే ఇంకో ఇప్పుడు వస్తాయి చూపిస్తా. డంప్ ట్రక్లను అయితే రెడీ చేసారు అన్నట్టు. అవి ఇక్కడ నుంచి పోతున్నాయి కదా, సేమ్ మన ఓల్డ్ మోడల్ ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉంటాయి అన్నట్టు ఇవైతే. చూడుర్రి. ఇక వీటి డ్రైవర్లు అయితే మన బీహార్ వాళ్ళు, ఎక్కువ మంది అయితే బీహార్ వాళ్ళే ఉన్నారు. చూసారా డ్రమ్ ట్రక్లు ఎట్లున్నాయి ఓల్డ్ మోడల్. ఆ ఒక్కొక్క టైరే మన హైట్ ఉంటుంది, అది అంత పెద్దగా ఉంటాయి టైర్లు అవి ఇట్లా.
అవైతే ఇప్పుడైతే ట్రిప్స్ అయితే అక్కడ పోయడానికి అయితే ట్రిప్లు అయితే పోతున్నాయి అన్నట్టు. ఇవన్నీ ఇవన్నీ మొత్తం ఉసుక అంతా అట్లనే సెట్ చేసింది అన్నట్టు. ఇట్లాంటి పైప్ లైన్స్ ఉంటాయి కదా, ఈ పైప్ లైన్స్ అయితే ఈ ఓల్డ్ కనెక్షన్ అన్నట్టు. ఈ పైప్ లైన్ అయితే అన్నీ తీసేసినాం. ఈ పైప్ లైన్ అన్నీ తీసేసి మళ్ళీ కొత్త పైప్ లైన్ అయితే వేస్తున్నాం అన్నట్టు. ఎందుకంటే ఇవి చాలా రోజులు అవుతున్నాయి ఈ పైప్ లైన్స్ అయితే వేసి, అందుకని వీటిని తీసేసినాం. తీసేసి మళ్ళీ కొత్త లైన్ వేసి మళ్ళీ కొత్త రిగ్గులు అంటే బో ఇక్కడ రిగ్గులు అంటారు అన్నట్టు. బోర్లు వేస్తాం కదా మనం, బోర్లు ఎట్లా వేస్తాము, ఇక్కడ రిగ్గులు అంటారు అన్నట్టు. అట్లాంటి రిగ్గులు వేసి మళ్ళీ క్రూడ్ ఆయిల్ తీస్తానికైతే చేస్తారన్నట్టు. మొత్తం అయితే ఎడారిలోనే ఉంటుంది వర్క్ అయితే మాది. అక్కడ షెల్టర్ ఇప్పుడు ఆ షెల్టర్లో మాకైతే ఉంటుంది అన్నట్టు. అక్కడ పెద్ద మిషన్ అయితే ఇంతకుముందు మనం చూపించినాం కదా, పెద్ద మిషన్ అయితే అక్కడ ఉన్నది, వర్క్ చేస్తుంది అది. అదైతే ఘోరం అంటే ఘోరం. ఎంత హైట్ నుంచి అయితే కంపాక్షన్ చేస్తారు చూడుర్రి, అంత హైట్ నుంచి అయితే దాన్ని కింద పడేస్తాడు వాడు. కింద పడేస్తే ఫుల్ సౌండ్ వస్తుంది మొత్తం. ఏది మన ఇప్పుడు బాంబు బ్లాస్ట్లు అవుతున్నాయి కదా, బాంబు బ్లాస్ట్లు అయినంత ఆ రేంజ్లో సౌండ్ అయితే వస్తుంది అన్నట్టు. అంత ఎడారే, ఎడారిలోనే ఇట్లా ఈ మట్టి అయితే పోసుకొని ఇట్లా ఫ్లాట్గా రెడీ చేస్తాం అన్నట్టు. వాటర్ ట్యాంక్ తోటి నీళ్ళు పోసి ఉసుక మీద నీళ్ళు పోసి కొంచెం టైట్ అయినాక మళ్ళీ మట్టి తీసుకొచ్చి మళ్ళీ పోసి ఇట్లనైతే రెడీ చేసుకుంటాం. ఇక ఇదైతే రెస్ట్ షెల్టర్ అన్నట్టు. మొత్తం అంతా ఎడారే ఉంటుంది ఎటు చూసినా కానీ. ఇక మాయ అంటే మేమైతే టెంపరీగా ఇక్కడికైతే వర్క్ చేస్తానికి వచ్చినాం అన్నట్టు. మా ఆజాద్ వీసాలు కదా, మేము ఏంటంటే ఎక్కడ వర్క్ ఉంటే అక్కడికి వెళ్ళి వర్క్ అయితే చేస్తాం అన్నట్టు. ఇక ఎక్కడ కొంచెం కంఫర్ట్ అనిపిస్తే అక్కడికైతే పోతాం. ప్రస్తుతానికైతే ఈ వర్క్కి అయితే వచ్చినాం. ఇలా కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు, ప్లస్ బయట నుంచి మేమైతే వర్క్ చేస్తాం కదా వచ్చినాం అన్నట్టు. ఇటువంటి షెల్టర్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. చూసారా, గాలి ఇప్పుడు అటు సైడ్ పోతుంది అన్నట్టు, అందుకే అది అటు సైడ్ షో చేస్తుంది. గాలి ఎటు సైడ్ పోతే అటు సైడ్ మనకు విండి సాగ్ అన్నది, దీన్ని విండి సాగ్ అంటారు అన్నట్టు, అది చూపిస్తుంది అన్నట్టు. దాని ప్రకారం మనం ఏదైనా అనుకోని టైంలలో ఏదైనా గ్యాస్ లీక్ అయితే కానీ అట్లాంటి టైంలో కొంచెం సేఫ్టీగా ఉండేదానికి అదైతే మనకు చూపిస్తారు.
ఇక మొన్న ఈ రెండు మూడు రోజులల్లో వచ్చిన గాలికి అయితే మొత్తం మా షెల్టర్ అయితే తుక్కు తుక్కు అయిపోయింది, నాశనం అయిపోయింది. మొత్తం షెల్టర్ అంతా చినిగిపోయింది ఎక్కడిదక్కడ. ఇక మళ్ళీ రెడీ చేసుకోవాలి దీన్ని అయితే. కుర్చీలు, బోర్డ్స్ అన్నీ మొత్తం ఎక్కడెక్కడ అన్నీ నాశనం అయిపోయినాయి. ఇక సేఫ్టీకి సంబంధించి అన్నీ అయితే ఇంకో ఇట్లా ఇన్స్ట్రక్షన్స్ అయితే పెడతారు. ఎండలు అయితే ఆల్మోస్ట్ ఇప్పుడైతే ఫార్టీ ప్లస్ ఉన్నాయి.